గురజాల పట్టణంలో విఎంఎస్ క్లబ్ ఆవరణలో ఆడుదామాంధ్ర ఆటల పోటీలను గురజాల కమిషనర్ శ్రీనివాసరావు, MPDO ఫణికుమార్ ఆధ్వర్యంలో ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో ఆడుదామాంధ్ర క్రీడల పోటీలు కీలక ఘట్టంలోకి ప్రవేశించాయని, గ్రామ, వార్డు సచివాలయాలు, మండల స్థాయి పోటీలను దిగ్విజయంగా ముగించుకొని నియోజకవర్గ స్థాయిలో సత్తా చాటేందుకు గురజాలలో పాల్గొనడానికి వచ్చినటువంటి క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల నగర పంచాయతీ chairman Polu Pavanmay Veerareddy, vice M P P Vemula Seshamma Chalamayya, V M S club secretary Chandrareddy, councillor Bandi Ravi, Anil క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇక్కడ డిస్ట్రిక్ట్లో ఆడేసి ఇలా ప్రైజ్ మనీ ఉంది ఇక్కడ
ఇక్కడ నుంచి ప్రైజ్ ప్రైజ్ మనీ మాదే సార్, అంతా మాదే ప్రైజ్ మనీస్ బాగా ఫైవ్ ల్యాక్స్.
మున్సిపల్ చైర్మన్ గారు వీరారెడ్డి గారు.
అంతే కదా. బ్యాడ్మింటన్ ఎంత
బ్యాడ్మింటన్ డబుల్స్ మండల్కి ఇద్దరు రిప్రజెంట్ చేస్తారు. టోటల్ ఎయిట్ మెంబర్స్ వస్తారు.
ఓకే. అండ్ ఈ ఫైనల్గా ఇక్కడ నుంచి ఎన్ని టీమ్స్ అండి? ఫోర్ టీమ్స్, ఫోర్ టీమ్స్, ఒక టీం అయితే అంటే మీరు అట్లీస్ట్ ఒక త్రీ ఉన్న వాళ్ళందరూ బాగా ట్రై చేసి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకొని మన కాన్స్టిట్యుయెన్సీకి అలాగే మన జిల్లాకి స్టేట్ లెవెల్లో కప్పు కొట్టడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎటువంటి కోచింగ్ రిలేటెడ్ ఏమైనా ఫెసిలిటీస్ కావాలన్నా కూడా you can you're always welcome. So ఇప్పుడు మీరే చూస్తున్నారు మనతో ఉన్న అంబాసిడర్ గారు వెంకట్ గారు. సో ఇదే జిల్లాలో పుట్టి ఇక్కడే చదువుకొని తను నేషనల్స్లో రిప్రజెంట్ చేశారు. సో నేషనల్ లెవెల్స్కి వెళ్ళగలిగారంటే అతనికి ఎన్నో కలిసి వచ్చి ఉండాలి. అతనికి ఉన్న టాలెంట్తో పాటు అతనికి చాలా పరిస్థితులు కలిసి వచ్చాయి, అనుకూలించాయి, కష్టపడ్డారు. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా బెంగళూరులో చదువుకున్నారు. సో అక్కడ చేయడం వల్ల, స్పోర్ట్స్ అథారిటీ ఇన్స్టిట్యూషన్లో చేయడం వల్ల సో మీకు ఒక ఆపర్చునిటీ లా ఉంటుంది ఫ్యూచర్లో. స్పోర్ట్స్ కోటాలో కూడా ఎన్నో గవర్నమెంట్ జాబ్లు వస్తాయి. సో మీరు ఆడుతున్న ఈ ప్రతి ఒక్కటి దానికి కూడా దోహదపడుతుంది. సో ఒక గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోవడానికైనా, ఫిజికల్గా ఫిట్ ఉండడానికైనా, మీ టాలెంట్ని కనబరిచి సో మీరు మీరు కెరీర్లో ఎక్సెల్ అవ్వడానికి. సో ఇక్కడ ఉన్న ఇంకేదైనా ప్లేయర్ ఎవరైనా సో ఇలా జరిగాయి సార్ మాకు మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఇప్పుడు ఇలా వచ్చాము, ఇలా ఉంటే బాగుంటుందని ఏవైనా సజెషన్స్ ఉంటే దయచేసి can always tell.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మరి గవర్నమెంట్ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ప్రతి పల్లెల్లో మరి క్రీడల్ని ఉత్తేజపరిచి మరి ఈరోజు సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గుర్తించాలా, మరి వారిని వారి టాలెంట్ని కూడా మరి మున్ముందు రోజుల్లో మరి వారి యొక్క క్రీడా మరి నైపుణ్యాన్ని మరి మరింత వేదికగా చేసుకొని మీ యొక్క క్రీడ పైన మరి మీ కాన్సన్ట్రేషన్ చేసి మంచిగా ఆడి మరి మీ యొక్క నైపుణ్యాన్ని అందరికి కూడా తెలియజేసి ఇదొక మంచి ప్లాట్ఫామ్గా మీకు ఉపయోగపడుతుందని మరి మేమందరం కూడా ఆశిస్తున్నాం.
నువ్వు చెప్తున్నా.
రండి, ఫస్ట్ మీరు చేయండి.